చీపురుపల్లి నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా మన మధ్యలోకి వచ్చిన మన యువనేత, మన భవిష్యత్తు నాయకుడు, రాబోయే తరాలకి కాబోయే నాయకుడు మన naralokesh గారికి ముందుగా స్వాగతం పలుకుతా ఉన్నాను. అదే రకంగా స్టేజ్ మీద ఆసీనులైనటువంటి లోకం మాధవి గారికి, మాజీ ఎమ్మెల్యే గారు గద్దె బాబురావు గారికి, మాజీ మంత్రివర్యులు కిమిడి మృణాలిని గారికి, జనసేన ఇన్ఛార్జ్ గారు విసినిగిరి శ్రీను గారికి నమస్కారం తెలుపుతూ, నేను నిన్నటి నుంచి naralokesh గారితో తిరుగుతా ఉన్నాను. సుమారు 5 నియోజకవర్గాలు నేను తిరగడం అనేది జరిగింది. మండుతున్న ఎండల్లో కొన్ని మీటింగులు జరిగాయి, తెల్లవారి కొన్ని మీటింగులు జరిగాయి, రాత్రి వేళల్లో కొన్ని మీటింగులు జరిగాయి. కానీ ఒక్క విషయం మాత్రం నేను చెప్పగలనయ్యా, చీపురుపల్లిలో ఉన్న జోష్ నేను ఇంకెక్కడా చూడలేదు. లోకేష్ అన్నగారు కూడా అదే విషయం చెప్తారు. చీపురుపల్లి నియోజకవర్గ కార్యకర్తలు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఎప్పుడూ కష్టపడుతూ తమ నాయకుల కోసం, తమ ప్రజల కోసం పోరాటాలు చేస్తూ చిరిగిన చొక్కాలతో, నలిగిన కండువాలతో, ఆస్తులు పోయినా ఎండనక వాననక మీరు పడే కష్టమే నాకు స్ఫూర్తి. అటువంటి మీ అందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అయ్యా, సరిగ్గా 4.5 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. ఎవరైనా మన రాష్ట్రాన్ని కనుక పరిపాలించారు అంటే ఆ పరిపాలన మంచిగా ఉండాలి, ప్రజలు అందులో మంచి జీవన ప్రమాణాలతో ఉండాలి, ప్రజలందరికీ కూడా మంచి జరగాలి. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి హయాంలో అటువంటి మంచి ఏమైనా జరిగిందా అని చెప్పి మీ అందరినీ నేను అడుగుతా ఉన్నాను. ఎక్కడా అభివృద్ధి లేదు. ఇస్తా ఉన్న సంక్షేమం కూడా అరకొరగా ఇస్తున్నారు. 100 రూపాయలు ఇచ్చారంటే 200 రూపాయలు మన దగ్గర నుంచి లాక్కుంటున్న మాట వాస్తవమా కాదా? జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వక ముందు నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి ఏవేవో మాటలు చెప్పారు.
కానీ ఈ రోజున తాడేపల్లి కొంపలో ఆయన ఉంటున్నారే తప్ప బయటికి అసలు అతను రావట్లేదు. మన రాష్ట్రం మొత్తాన్ని కూడా సామంతరాజుల్లాగా 5 మందిని, వాళ్ళ కులానికి చెందిన 5 మందిని పెట్టి వాళ్ళ ద్వారానే మన రాష్ట్రాన్ని నడిపిస్తా ఉన్నారు. ఈ రోజు ఇక్కడ బొత్స సత్యనారాయణ గారికి గాని, ధర్మాన ప్రసాదరావు గారికి గాని ఈ హయాంలో ఈ వైకాపాలో ఏమైనా విలువ ఉందా? అప్పుడు కాంగ్రెస్ హయాంలో వీళ్ళందరూ ఏదో పవర్ ఉన్నట్టుగా పెద్దగా చూపించుకునేవారు. మరి ఈ రోజున ఏంటండి పరిస్థితి? సాధారణ ఎమ్మెల్యేలాగే ఉంది. ఆ సాధారణ ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రిని చూసి 4.5 సంవత్సరాలు అయ్యిందంట. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి తీరుంది. అట్లాగే అతని మనస్తత్వం ఏంటో కూడా మనం అందరం కూడా గుర్తించుకోవాలి. ఎందుకంటే ఒక నాయకుడికి అన్నిటికంటే ముఖ్యమైనది మంచి మనస్తత్వం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం ఏంటి అంటే ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టించాలి, ఎవరైనా ఎదురు తిరిగారంటే వాళ్ళ గొంతుకు హరించేయాలి, వాళ్ళ గొంతుకు నొక్కేయాలి. చివరికి తన సొంత చెల్లి తనకి ఇంట్లో ప్రాధాన్యత లేకపోవడం వల్ల ఇంటి బయటికి వచ్చి వేరే పార్టీలోకి వెళ్ళి అక్కడ ఆమె ప్రజాస్వామికంగా మాట్లాడుతున్నా ఆమె మీద కూడా అసభ్యకరమైన పోస్టింగులు వైకాపా సోషల్ మీడియా పెడతా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి అది కంట్రోల్ చేయలేడా అండి? జగన్మోహన్ రెడ్డి కంట్రోల్ చేయలేడా? తన సొంత చెల్లి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఆ రకంగా వెళ్తా ఉన్నాడు. ఇంకా మన ఉత్తరాంధ్రకు వస్తే మన నాయకులు అందరి మీద కూడా కేసులు పెట్టారు. రాముడి తల ఏమైందయ్యా అని చెప్పి కళా వెంకట్రావు గారు అడిగితే ఆయన మీద కేసు. అచ్చెన్నాయుడు గారికి అప్పుడే ఒక ఆపరేషన్ అయ్యింది, కదలలేని పరిస్థితిలో ఉన్నావు అంటే ఆయన మీద ఒక కేసు. 71 సంవత్సరాలున్న అయ్యన్న పాత్రుడు గారిని 0.00002 సెంట్ అంటండి, అంటే ఎంత ముందుకొచ్చారని చెప్పేసి ఆయన్ని కూడా అరెస్ట్ చేశారు. ఇంకా అక్కడ చూసుకుంటే కొల్లు రవీంద్ర గారు అందరి నాయకుల మీద కూడా కేసులు పెడతానే ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఒక్క విషయం అర్థం కాలేదు, ఒక్క విషయం అర్థం కాలేదు. అదేంటో తెలుసా మీకు? 23 ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్న పార్టీని బాగా మాట్లాడుతున్న వాళ్ళందరి మీద కూడా కేసులు కనుక పెట్టానంటే ఆ పార్టీ పోతది కదా అనుకున్నాడండి. కానీ ఎక్కడున్నది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడున్నది ఎవరు? naralokesh గారు. ముందున్నది ఎవరు? కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేతుల్లోంచి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేతుల్లోంచి ఆ జెండాని లాక్కుందాం అనుకున్నావా జగన్మోహన్ రెడ్డి? అంతకంటే బుర్ర తక్కువ పని ఇంకొకటి ఉండదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో మన గ్రామాల్లో ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా చెప్పండి? ఒక రోడ్డు అయినా ఎక్కడైనా వేయించుకున్నావా? రోడ్డు అనేది లేదు. పోని రోడ్డు గురించి అడిగామంటే మీ అందరి మీద కూడా కేసులు పెడతారు. జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనికిరాడు. రాబోతా ఉన్నది తెలుగుదేశం పార్టీ మరియు జనసేన కూటమి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే ప్రజలందరూ కూడా ఒకటి గుర్తించాలి, ఆ నాయకుడు వచ్చాడు, ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పాడు. చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని, కొత్తగా ఏర్పడిన మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా ఉంటే మనం అతనికి అవకాశం ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి గారికి. దీంతో 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు మన రాష్ట్రం అంతా కూడా వెనక్కి వెళ్ళిపోయింది. కాబట్టి సోదరులారా, ఒకటి గుర్తించండి, నిజమైన అభివృద్ధికి నిర్వచనం నారా చంద్రబాబు నాయుడు గారు, నిజమైన సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్ నారా చంద్రబాబు నాయుడు గారు. యువతకి ఉపాధి రావాలన్నా, మహిళలకి రక్షణ ఉండాలి అన్నా నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. ఇదే విషయాన్ని మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను.